వెల్కమ్ టు పివీఎన్ మోతా తుఫాన్ ప్రభావంతో మార్చాల నియోజకవర్గం రైతులు అల్లాడిపోతున్నారు చేతికి వచ్చిన పత్తి పంట వర్ష ప్రభావంతో చెట్టు మీదనే తడిచిపోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మిరప పొలాలలో వర్షపు నీరు చేరి మిరప పైరు అంతా నీటి పాలే తీవ్ర నష్టానికి గురవుతుందని మిరప రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు కోతకొచ్చిన వరి చేతికి అందకుండా వర్ష ప్రభావంతో తీవ్ర నష్టానికి గురవుతుందని వరి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులను ఆదుకోవాలని కోరుతున్నారు మాచర్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త ఆర్ఆర్ హాస్పిటల్ మాచర్ల ఆర్ఆర్ హాస్పిటల్ మాచర్ల రింగ్ రోడ్ సెంటర్ సాగర్ రోడ్ మా వద్ద అత్యంత డాక్టర్ రణకేష్ రాథోడ్ వైద్య సేవలు అందించబడును మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు ఫార్మసీ ఎన్ఐసియు ఫోటోథెరపీ సిపిఆర్పీ వార్మర్ మిషనర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు మూర్చి వ్యాధి ఎదుగుదల లేకపోవడం మలేరియా టైఫాయిడ్ డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స సీజనల్ ఆరోగ్య సమస్యలు షుగర్ బీపీ మరియు థైరాయిడ్ ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును మా వైద్యశాలలో ఇరవై నాలుగు గంటల సేవలు అందించబడును సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ సెవెన్ జీరో ఫోర్ ఎయిట్ నైన్ ఫైవ్ ఎయిట్ టూ నైన్ మరొక నెంబర్ డబల్ సెవెన్ ఎయిట్ జీరో త్రీ సిక్స్ ఎయిట్ సెవెన్ ఫైవ్ ఫోర్ ఆర్ఆర్ హాస్పిటల్ మాచర్ల ఆర్ఆర్ హాస్పిటల్ మాచర్ల రింగ్ రోడ్ సెంటర్ సాగర్ రోడ్ మాచర్ల పల్నాడు ప్రజలకు గొప్ప శుభవార్త శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ ధర్మవరం రోడ్ దుర్గి మండలం శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ ధర్మవరం రోడ్ దుర్గి మండలం గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది మా ప్రత్యేకతలు హాట్ హాట్ గా వేడి వేడిగా గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన తన వంట మాస్టార్ చేత తయారు చేయబడును వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్ తో చికెన్ బిర్యానీ చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును చికెన్ మాత గోంగూర సాంబార్ హలియా గడ్డ పెరుగు చట్నీ బ్రెడ్ హల్వా అందించబడును రుచికరమైన వంటలు మా ప్రత్యేకత కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ పులిహోర ఒరిజినల్ బీపీటీ రైస్ తో తయారు చేసిన భోజనం బజ్జీ నాలుగు రుచికరమైన కర్రీస్ అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు చింతచారు సాంబార్ రుచికరమైన పాయసం గడ్డ పెరుగు అనుభవజ్ఞులైన వంట తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును ఒరిజినల్ బీపీటీ రైస్ తో రుచికరమైన మూడు కర్రీస్ సాంబార్ గడ్డ పెరుగు సెవెంటీ ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించడం మా ప్రత్యేకత విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును వివాహాలు శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును నేడే వేయించేయండి మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ ధర్మవరం రోడ్ దుర్గి మండలం ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు సంప్రదించవలసిన వారు ఎయిట్ ఫైవ్ డబల్ టూ నైన్ త్రీ ఫైవ్ టూ జీరో నైన్ మరొక నెంబర్ నైన్ సెవెన్ జీరో ఫోర్ నైన్ జీరో ఫైవ్ టూ జీరో నైన్ శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న ప్రశ్న ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్ర చికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియు ఓటీ ఆపరేషన్ లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మాచెర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త గ్రామీణ హోమ్ ఫుడ్స్ ఫుడ్స్ గ్రామీణ హోమ్ నెహ్రూ నగర్ రెండో లైన్ వైట్ ఫీల్డ్ పబ్లిక్ స్కూల్ దగ్గర మాచెర్ల మా వద్ద టైగర్ రోయ పచ్చళ్ళు మటన్ బోటీ పచ్చళ్ళు మటన్ పచ్చడి చికెన్ పచ్చడి బోన్స్ చికెన్ పచ్చడి చేప మెత్తళ్ళ పచ్చడి చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును చింతకాయ పచ్చడి గోంగూర పచ్చడి టమాటో పచ్చడి మామిడికాయ పచ్చడి వంకాయ పచ్చడి మునక్కాయ పచ్చడి అల్లం పచ్చడి వెల్లుల్లి పచ్చడి పండుమిర్చి పచ్చడి ఉసిరికాయ పచ్చడి నిమ్మకాయ పచ్చడి పలు పచ్చళ్ళు మా వద్ద లభించును అంతేకాకుండా కారం పొడి కూడా లభించును ఇడ్లీ నల్ల కారం చింతాకు కారం కందిపొడి కారం కొబ్బరి కారం కరివేపాకు కారం మార్చిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును కోతరేకులు బర్ఫీ సీడ్స్ సున్నుండలు కజ్జికాయలు అరిసెలు గవ్వలు క్యారెట్ హల్వా చిక్కీలు శనగపప్పు లడ్డు నూగుల లడ్డు షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు రాగి సున్నుండలు జొన్న లడ్డు లభించును మా వద్ద కారం ఐటెమ్స్ కారం బూంది చక్రాలు చిప్స్ సన్న చక్రాలు పల్లీలు బఠానీలు పకోడి చెక్క పకోడి మా వద్ద లభించును వెయ్యి రూపాయల విలువగల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్ నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు మార్చల్లా ప్రోపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి సంప్రదించవలసిన ఫోన్ నంబర్ నైన్ డబల్ ఫోర్ వన్ సెవెన్ టూ త్రీ ఫైవ్ టూ సెవెన్ మరొక నెంబర్ సెవెన్ డబల్ నైన్ సెవెన్ ఫైవ్ నైన్ వన్ డబల్ నైన్ మాచెల్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త హనుమాన్ మెడికల్ హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండో లైన్ వైట్ ఫీల్డ్ దగ్గర మార్చల్ల పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనల్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్ లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును జ్వరం తలనొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్ లో వైద్య పరీక్షలు చేయబడును ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద మాచల్ల సంప్రదించవలసిన ఫోన్ నంబర్ నైన్ ఫోర్ నైన్ ఫోర్ జీరో సెవెన్ సిక్స్ జీరో నైన్ వన్ ప్రొపరైటర్ నరసింహారెడ్డి